శరణ్య రెడీ అవుతూ ఉంటే అప్పుడే పని మనిషి శరణ్య దగ్గరికి వచ్చి గుడికి వెళ్తున్నారా అమ్మా అని అడగటంతో, లేదు నువ్వు నిన్న చెప్పావు కదా ఆవిడ ఎవరో మందు ఇస్తుందని, ఆవిడ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పటంతో సరేనమ్మా వెళ్ళిరా అమ్మా అని పని మనిషి చెప్తుంది. శరణ్య అలా ఎవరూ చూడకుండా గుడికని చెప్పి పూల సజ్జ పట్టుకొని ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతూ ఉంటే అప్పుడే లీలావతి చూసేస్తుంది. అదేంటి శరణ్య ఎక్కడికి వెళ్తోంది అని అనుకుంటూ పని మనిషిని ప్రశ్నిస్తూ ఉంటుంది. గుడికి వెళ్తున్నారంటమ్మా అని లీలావతికి చెప్తుంది. వెంటనే లీలావతి దర్శన్ దగ్గరికి వెళ్ళి, అదేంటి శరణ్య గుడికి వెళ్ళింది కదా, మరి తను ఒకతే వెళ్ళిందేంటి, నువ్వు తనకి తోడుగా వెళ్ళలేదేంటి, ఇద్దరు గుడికి కలిసి వెళ్ళాలి కదా అని లీలావతి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి శరణ్య గుడికి వెళ్ళిందా అని దర్శన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే శరణ్య గుడికి వెళ్తున్న విషయం కూడా నీకు తెలీదా, అంటే నీకు చెప్పకుండా వెళ్ళిందా అని లీలావతి అడుగుతూ ఉంటే నాకు తెలీదని దర్శన్ ఆలోచిస్తూ, ఇది నాకు చెప్పకుండా అసలు ఒక్క మాట కూడా నాతో అనకుండా ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఇది నిజంగానే గుడికి వెళ్ళి ఉంటుందా అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. తరువాత శరణ్య ఆ పని మనిషి చెప్పిన అడ్రస్ ప్రకారం వెతుక్కుంటూ ఒక ఇంటి దగ్గరికి వెళ్తుంది. అమ్మా అమ్మా అని పిలవటంతో అక్కడ ఒక పెద్దావిడ బయటికి వస్తుంది. ఏంటమ్మా ఎలా వచ్చావు అని అడగటంతో, అదేనమ్మా భార్యాభర్తలు దగ్గర కావటానికి మీరు మందిస్తారని తెలిసి వచ్చానమ్మా, నాకు ఆ మందు కావాలి, ఇస్తారా అని శరణ్య అడుగుతూ ఉంటే ఎవరి కోసమమ్మా అని ఆవిడ అంటుంది. నాకేనమ్మా అని శరణ్య చెప్తుంది. సరే ఇస్తాను, ఇక్కడే ఉండమ్మా అని ఆవిడ అదో రకంగా శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. అనన్య చాలా ప్లాన్ ప్రకారమే ఇదంతా జరిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు దర్శన్ నేరుగా ఇక్కడికి వచ్చి శరణ్యని తిట్టనున్నాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.